90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
Telangana ప్రభుత్వం ఎన్నికల్లో హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం ముందుగా పథకాలకు ప్రయారిటీ ఇస్తుంది. అయితే రైతు భరోసా, Indhiramma ఇల్లు వంటి పథకాలు ఎప్పటి నుంచి అమలు కానున్నాయని Telangana ప్రజలు ఎదురు చూస్తున్నారు. వీటిపై Telangana CM Revanth Reddy నిర్వహించిన కీలక సమీక్షలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ నెలాఖరుకల్లా 4 పథకాలను అమలు చేయాలని భావిస్తున్నారు. CM Revanth Reddy అధ్యక్షతన సచివాలయంలో జిల్లా కలెక్టర్ సమావేశం జరిగింది. ఈ భేటీలో ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు హాజరయ్యారు. Telangana లో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కీలక పథకాలను ఈ నెల 26వ తేదీ నుంచి అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి Revanth Reddy ఇప్పటికే ప్రకటించారు. అయితే రైతు భరోసా, రేషన్ కార్డులు, Indhiramma ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా వంటి పథకాలను అమలు చేసేందుకు అధికారులు పటిష్ట చర్యలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. ఈ క్రమంలోనే ఈ అన్ని పథకాల లబ్ధిదారుల ఎంపిక విషయంలో అధికారులు పారదర్శకత పాటించాలని సీఎం పేర్కొన్నారు. లబ్ధిదారుల వివరాలను గ్రామ సభల్లో వెల్లడించాలని స్పష్టం చేశారు. ఇక ఈ నెల 26న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలు అమలు కానున్న నేపథ్యంలో వీటికి దాదాపు 10,000 కోట్లు అవసరం ఉన్నాయి. దీంతో మిగతా ఖర్చులను పక్కన పెట్టి వీటిని ఇంప్లిమెంట్ చేయడం కోసం అవసరమైన ఫండ్స్ను ప్రభుత్వం రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది. Telangana లోని వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరాకు 12,000 చొప్పున రైతు భరోసా చెల్లించాలని, అలాగే వ్యవసాయానికి పనికిరాని భూములను గుర్తించి వాటిని రైతు భరోసా నుంచి మినహాయించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద 12,000 రూపాయల చొప్పున చెల్లించాలని, ఈ రెండు పథకాలు జనవరి 26న రిపబ్లిక్ డే నుంచి అమలు చేయాలని చెప్పారు. రాష్ట్రంలో వన్ స్టేట్ వన్ రేషన్ విధానాన్ని అమలు చేయబోతున్నామన్న సీఎం Telangana లో ఒకరికి ఒకచోట మాత్రమే రేషన్ కార్డు ఉండాలని సూచించారు. ఈ నెల 11 నుంచి 15లోగా పథకాల అమలుకు కావాల్సిన ప్రిపరేషన్ పనులను పూర్తి చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల లబ్ధిదారుల జాబితాను కూడా గ్రామ సభల్లో బహిర్గతం చేయాలన్నారు CM Revanth Reddy. 24వ తేదీలోగా గ్రామ సభలు పూర్తి చేయాలని ఆదేశించారు. గూడు లేని నిరుపేదలకు ఇళ్లను నిర్మించి ఇవ్వాలనేది ప్రభుత్వ లక్ష్యమని, ఇప్పటికే ఇందిరమ్మ యాప్ ద్వారా గుర్తించిన 18.32 లక్షల మంది వివరాలను జిల్లాలకు పంపించామన్నారు. అందులో అత్యంత నిరుపేదలకు మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని సూచించారు. తొలి విడత నియోజకవర్గానికి 3,500 ఇండ్లను మంజూరు చేశామన్నారు.
మొత్తంగా ఈ నెల 26వ తేదీ తర్వాత నుంచి CM Revanth Reddy అన్ని జిల్లాల్లో పర్యటించి ఆకస్మిక తనిఖీలు నిర్వహించనున్నారు. ఎక్కడ నిర్లక్ష్యం కనిపించినా కఠిన చర్యలు తప్పవని తీవ్ర హెచ్చరికలు చేశారు. రైతు భరోసా, Indhiramma ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు సహా అన్ని పథకాల అమలుకు సంబంధించి అన్ని అంశాలపై చర్చించారు. ఇక భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 ఏళ్లు పూర్తయినందున ఈ నెల 26వ తేదీన జరిగే గణతంత్ర వేడుకల రోజున ఈ 4 పథకాల అమలుకు Congress సర్కార్ శ్రీకారం చుట్టనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.